Hi friends, welcome to my channel. ఈరోజు నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను ఏకాదశి పూజ ఎలా చేసుకున్నా అని చెప్పేసి ఈరోజు నేను వీడియో అప్లోడ్ చేశానండి. ఈ వీడియోలో వచ్చేసి నేను మార్నింగ్ నుంచి పూజ అయిపోయే వరకు ఏం చేశాను అనేది తీశాను. ఫస్ట్ వచ్చేసి నేను స్టవ్ని పూజించుకొని కుందులన్నీ క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా నైవేద్యం ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నైవేద్యం వచ్చేసి స్వామివారికి రవ్వ కేసరి చేశానండి. కుందులు వచ్చేసి ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా రవ్వ కేసరి అవుతున్న టైంలోనే మళ్ళీ నేను స్వామివారికి బియ్యం ప్రమిదలు చేద్దామని చెప్పేసి ఇలా పిండి అయితే ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇలా పిండితోనే నేను ఇలా ప్రమిదలు అయితే తయారు చేశానండి. ఇలా ప్రమిదలు చేసి తయారు చేసి పెట్టేసుకున్నాను. ఇవి పెట్టేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఇలా పూజ గదిలో నుంచి అన్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. స్వామి ఫొటోస్ అన్ని క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసుకున్నాను. ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని అండ్ దేవుడి ఫోటోలని ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. బొట్టు పెట్టేసి ఫైనల్గా పూజ అయితే ఇలా చేశానండి. బియ్య ప్రమిదలలో దీపం వెలిగించేసి స్వామివారికి నైవేద్యం పెట్టేసి ఫ్రూట్స్ పెట్టేసి పూలతో ఇలా మంచిగా పూజ చేసుకున్నానని. ఇలా పూజ చేస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి మనకి. ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాక చాలాసేపు చాలా మనకి ఫ్రీగా అనిపిస్తుంది. పూజ ఇలా చేసుకున్నాను, ఈ వీడియోలో చూసేయండి. నా పూజ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకేమన్నా వచ్చేసి ఏకాదశి పూజ అయితే ఇలా చేసుకున్నానని అండి. ఇంకెవరు లేవ ముందుకే నేను 4:30కి లేచేసి ఇలా క్లీన్ చేసేసుకున్నాను. పూజ ఇలా వచ్చేసి పూజ ఇలా చేసుకున్నాను. ఆ పూజ ఎలా ఉందని చెప్పేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ వచ్చేసి నేను స్వామివారివన్నీ ఏమేమి పెట్టేశాను అని చెప్పేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. లక్షిత్ కూడా లేవగానే స్నానం చేసేసి స్వామివారి దగ్గరికి వచ్చేసి బొట్టు పెట్టేసుకొని ఫైనల్ లక్షిత్ కూడా లేసేసి వచ్చి పూజ గదిలోకి వచ్చేసి బొట్టు పెట్టేసుకొని దండం పెట్టుకుంటున్నాడు. తనకి కూడా పూజలు అంటే చాలా ఇష్టం అండి. నాతో పాటు లేస్తాడు, రెడీ అవుతాడు, వచ్చి దండం పెట్టుకుంటాడు. ఫైనల్గా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎలా ఉందని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసుకొని please subscribe my channel friends.